gandhra rajyam ప్రస్తుత వాయువ్య పాకిస్తాన్లో ఉన్న చారిత్రక ప్రాంతం పెషావర్ లోయకు అనుగుణంగా ఉంటుంది మరియు కాబుల్ మరియు స్వాత్ నదుల దిగువ లోయన వరకు విస్తరణలను కలిగి ఉంటుంది. పురాతన కాలంలో గాంధార వాణిజ్య కూడలిగా ఉండేది. అలాగే భారతదేశం, మధ్య ఆసియా మరియు మధ్య ప్రాచ్యం మధ్య సాంస్కృతిక సమావేశ స్థలం. ఈ ప్రాంతం క్రీస్తుపూర్వం 6 మరియు 5వ శతాబ్దాలలో అకేమేనియన్ పర్షియాకు లోబడి ఉంది. అలాగే క్రీస్తుపూర్వం 4వ శతాబ్దంలో అలెగ్జాండర్ the great చేత జయించబడింది. ఆ తర్వాత దీనిని భారతదేశంలోని మౌర్య రాజవంశం పరిపాలించింది. వీరి ఆధ్వర్యంలో ఇది ఆఫ్ఘనిస్తాన్ మరియు మధ్య ఆసియాకు బౌద్ధ మతం వ్యాప్తికి కేంద్రంగా మారింది. 11వ శతాబ్దంలో గజ్నాకు చెందిన మహమ్మద్ దీనిని జయించిన తర్వాత ఈ ప్రాంతం వివిధ ముస్లిం రాజవంశాల ఆధీనంలో ఉండేది. క్రీస్తుపూర్వం 1వ శతాబ్దం నుండి 7వ శతాబ్దం వరకు గాంధార భారతీయ, బౌద్ధ మరియు గ్రీకో రోమన్ ప్రభావాల మిశ్రమంగా ఉన్న ఒక విలక్షణమైన కళాశైలికి నిలయంగా ఉంది.
కాంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఫుల్ వీడియో కోసం కింద ఇచ్చిన లింక్ని ప్రెస్ చేయండి.